హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు సందేశం అండి. ఈరోజు మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి నిన్ను మోసం చేసిన వారు నీ వద్దకు వస్తున్నారు, వారిని నువ్వు క్షమించు, వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే బాబా గారు అయితే మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబా గారిని మనసులో స్మరించుకోండి. బాబా గారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబా గారి మాటల్లోనే తెలుసుకోండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాబా గారు మాటలు వినడం అనేది గొప్ప అదృష్టం, గొప్ప భాగ్యం. మనకి ఎంత కష్టమున్నా ఒక మంచి మాట చెబితే మనకున్న కష్టాలన్నీ కూడా మనం మర్చిపోతాం. అటువంటిది సద్గురువు సాయినాథుడి మాట మనకి ఇంకా ఆనందాన్ని ఇస్తుంది. మన కష్టాలను తొలగించే శక్తి కేవలం సద్గురువుకు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మన బాబా గారు మనకు అందిస్తున్నటువంటి అద్భుతమైన మాటలను తెలుసుకుందాం. మనతో బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు. తల్లి దిగులు పడకమ్మా, నీ కన్నీటిని తుడుచుకో, నేను ఎల్లప్పుడూ కూడా నీ తోడుగా ఉంటానమ్మా. నువ్వు నా అనుకున్న వాళ్ళని నన్ను మోసం చేశారు అని బాధపడుతున్నావు. నిజమే తల్లి, ఇది మనసున్న ఎవ్వరికైనా సరే బాధ కలిగించే ఒక విషయం. అయినా సరే నువ్వు నీపై నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నిన్ను మోసం చేసిన వారు కూడా, నిన్ను చూసి అసహ్య పడుకునేవారు కూడా మంచి రోజులు నీకు త్వరలో రాబోతున్నాయమ్మా. నీకు కలిగిన భాగ్యాన్ని చూసి నిన్ను దూరం పెట్టిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చే రోజు త్వరలోనే వస్తుందమ్మా. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. మరొక ముఖ్యమైన విషయాన్ని నేను నీకు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను తల్లి. నువ్వు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. నలుగురు మంచి కొరకు కోరుకునేవారు తాత్కాలికంగా బాధలు పడినా, కష్టాలు అనేటివి అనుభవించిన వారు తప్పకుండా బాగుపడతారు. కానీ బంధాలన్నీ మర్చిపోయి, బంధుత్వాలు మర్చిపోయి తమ స్వార్థం కోసం తాము చూసుకుంటూ తన కోసం తను బ్రతికే అటువంటి వారు, అలా మన బంధుత్వాలను ఉపయోగించుకునేవారు, మన అమాయకత్వాన్ని ఉపయోగించుకునేవారు, మేము చాలా తెలివిగా ఉన్నాము అనుకునేవారు. వాళ్ళకి తెలియని విషయం ఏమిటి అంటే వారి తీసిన గోతులోనే వాళ్ళు పడతారు అన్న విషయాన్ని వాళ్ళు అర్థం కాదు. కానీ ఇది వారికి అర్థమయ్యేసరికి వారి పరిస్థితి చేజారిపోతుంది. ఇది భగవంతుడు నియమించిన గొప్ప శాసనం తల్లి అనైతే బాబాగారు అద్భుతమైనటువంటి సందేశం అందించబోతున్నారండి. మనం సాధారణంగా జీవితంలో మోసపోవడం అనేది జరిగితే ఈ మన వాళ్ళు అని అనుకునే వాళ్ళ చేతిలోనే మోసపోతాం.
ధనం విషయంలో ఎవరైనా సరే మనల్ని మోసం చేస్తారు. వారిని ఎదిరించే శక్తి అనేది మనకి ఉండకపోవచ్చు. మనం బంధుప్రీతితో పోనీలే అని మనం వదిలేయవచ్చు. కానీ దైవం మాత్రం మంచిని మంచిగానే చూపిస్తాడు, చెడుని చెడులాగానే చూపిస్తాడు. ఫ్రెండ్స్, మనం బాధల నుండి ఉన్నంతకాలం అనుభవించిన బాబాగారు చెప్పినట్టుగానే ఆ బాధలు త్వరలోనే తొలగిపోయి మంచి రోజులు వస్తాయి అని చెప్పి మన సాయి తండ్రి మనల్ని అనుగ్రహిస్తున్నాడు. బాబాగారు మనకు తెలియజేసిన మాటల్లోని పరమార్థాన్ని చక్కటి కథ రూపంలో తెలుసుకుందామండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారు మాటల్లోని పరమార్థం ఏమిటో అర్థమవుతుందండి. పూర్వం ఒకానొకప్పుడు నందికేశ్వర గ్రామం ఉండేది. ఆ గ్రామం ఒక రైతు వెంకటయ్య, తన భార్య సుబ్బమ్మ ఇద్దరు దంపతులు ఉండేవారు. వారు పగలంతా కూడా కష్టపడి పని చేసుకొని రెక్కలు ముక్కలు చేసుకొని ఒక పూట తిని తినక తన బిడ్డలకి మంచి భవిష్యత్తు రావాలని ఆశతో కష్టపడి ఒక ఎకరం పొలాన్ని అయితే కొనుక్కున్నారు. అలాగే వాళ్ళకి ఉన్నంతలో ఒక మంచి పెంకుటిల్లును కూడా కట్టుకున్నారు. వాళ్ళకి కాలక్రమంలో ఒక ముగ్గురు మగపిల్లలు పుట్టారు. సుబ్బమ్మకి మాత్రం ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. అలా ఈసారైనా ఆడపిల్ల పుడుతుందేమో అనే ఆశతో ఒకరికి ముగ్గురు మగపిల్లలు పుట్టారు. ఆ తర్వాత పిల్ల సుఖంగా ఉండాలని వారు ఎంతో కష్టపడి వారు పొలాన్ని ఇంటిని కూడా బిడ్డల జీవితం కోసం సమకూర్చారు. ఇలా కాలం గడుస్తూ ఉన్నది. ఆ రైతు పెద్ద కుమారుడు సోముడు, రెండో కుమారుడు మలుడు, మూడో కుమారుడు లక్ష్మణుడు. పెద్ద కొడుకు రెండో కొడుకు తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటాడు. వ్యవసాయ పనులలో మెలకువల అన్నీ నేర్చుకుంటాడు. అందరికంటే చిన్నవాడైన లక్ష్మణుడు తల్లిదండ్రులకి ఎంతో గారాబం. తండ్రి చిన్నపిల్లవాడని అతనికి ఎటువంటి పనులు చెప్పకుండా తన భుజాలపై ఎక్కించుకొని కథలు చెబుతూ అతను కోరింది తినిపిస్తూ ఎంతో గారాబంగా పెంచుకున్నాడు. లక్ష్మణుడు తన తండ్రి ఏది చెప్పినా సరే కాదనకుండా చేసేవాడు. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి రైతు భార్య సుబ్బమ్మ కాలం చేసింది. భార్య చనిపోవడంతో వెంకయ్యకు ఎంతో దుఃఖం కలిగింది. తన కష్టంలో సుఖంలో తోడుగా ఉండే భార్యను చనిపోవడంతో ఆ బాధతో వెంకయ్య కూడా ఎన్నాళ్ళు బ్రతకలేకపోయాడు. కొన్నాళ్ళకి తండ్రి కూడా చనిపోవడంతో పెద్ద కొడుకు చిన్న కొడుకు ఒక చోట కూర్చొని తమలో తామే ఇలా ఆలోచించడం సాగారు. పెద్దవాడు చిన్నవాడితో ఇలా అంటున్నాడు, ఒరే మౌలుడు, మన నాన్న చనిపోయాడు. మనకంటూ వారు ఇచ్చిన పెద్దగా ఆస్తులు ఏమీ లేవు. ఒక ఎకరం పొలం, ఒక పెంకుటిల్లు మాత్రమే మనకున్నాయి.
నేను పెద్దవాడిని కాబట్టి ఆ పొలాన్ని నేను తీసుకుంటాను అంటాడు పెద్దవాడు. ఆ మాటలు విన్న రెండో అబ్బాయి, సరే నువ్వు ఆ పొలాన్ని తీసుకుంటున్నావు కాబట్టి అలాగే నేను కష్టపడి పొలాన్ని కొనుక్కుంటాను. అయితే నాన్న గుర్తుగా ఆ ఇల్లు నాకు ఇచ్చేసేయ్, నీవు మరొక ఇల్లు చూసుకో అని అంటాడు. ఇక ఆ ఒప్పందం ప్రకారం పెద్దవాడు చిన్నవాడు ఇల్లు తీసుకుంటాడు. అయితే మూడో వాడైన లక్ష్మణుడు అన్నదమ్ములు ఇద్దరు అలా పొలం ఉంచుకోవటంతో ఒకరోజు వారి దగ్గరికి వచ్చి, అన్నయ్య నువ్వు చిన్నన్నయ్య ఇద్దరూ కలిసి నాన్న ఇచ్చినటువంటి పొలాన్ని ఇల్లుని పంచుకున్నారు. మరి నాకు కూడా నాన్న ఇచ్చినటువంటి వాటి గుర్తుగా నాకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా, నేను బ్రతకాలి కదా అని అమాయకత్వంగా అడుగుతాడు. ఆ మాటలు విన్నటువంటి పెద్దవాడు చిన్నవాడు కూడా ఒకరినొకరు ఒకరు చూసుకొని అమాయకత్వంగా నటిస్తూ, నీకు ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదురా, నాన్న పొలము ఇల్లు తప్ప మూడో వస్తువుగా ఏమీ సమకూర్చలేదు. అయినా నువ్వు ఇంత ఆశగా అడుగుతున్నావు కాబట్టి నిన్ను నిరాశగా ఎలా పంపిస్తాను? నీకు కూడా ఏదో ఒకటి ఇవ్వాల్సిందే. పైన అటుకు మీద నాన్న ఒక తాడు పెట్టి ఉంచేవాడు. నీకు ఆ తాడు ఏ విధంగానైనా ఉపయోగపడుతుంది అని వెటకారంగా అటుకు వైపు చూపిస్తాడు పెద్దవాడు. రెండో వాడు కూడా అంతే వెటకారంతో నీవు ఆ తాడు తీసుకొని వెళ్ళు అని ఎగతాళి చేస్తాడు. అప్పుడు మూడోవాడు లక్ష్మణుడు, సరే ఈ తాడే తీసుకుంటానులే అని చెప్పి ఆ తాడు తీసుకొని తన అన్న దగ్గర సెలవు కోరుకొని బ్రతుకు తెరువు కోసం వేరే గ్రామానికి వెళ్తాడు లక్ష్మణుడు. అలా లక్ష్మణుడు అన్నలిద్దరూ తనని మోసం చేసి ఒక తాడు ఇచ్చి ఏమీ ఆస్తి ఇవ్వకపోయినా ఏమీ మాట్లాడకుండా బయలుదేరి మధ్యాహ్నానికి ఒక చిన్న అరణ్య ప్రాంతానికి చేరుకుంటాడు. ఆ అరణ్యం చాలా అందంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. పొద్దటి నుండి నడిచి నడిచి చాలా అలసిపోతాడు మూడో వాడు లక్ష్మణుడు. కానీ తన అన్నలకు చేసిన మోసాన్ని తలుచుకొని ఎంతో బాధపడతాడు. అయితే అక్కడే కూర్చొని తన అన్నలు ఇచ్చినటువంటి తాడుతో ఉచ్చులు పన్ని అక్కడే పెడతాడు. కొంతసేపటి తర్వాత ఆ ఉచ్చులోకి ఒక ఉడత ఒక కుందేలు వచ్చి చేరుతాయి. ఉచ్చులో చిక్కుకుపోవడం వల్ల అవి ఎటు పోలేక వాటిలోనే ఉండిపోతాయి. ఆ రెండింటిని చూసిన లక్ష్మణుడికి చాలా సంతోషంగా అనిపించింది. వాటిని తనతో పాటు తీసుకువెళ్ళాలి అని మనసులో అనుకొని వాటిని తీసుకువెళ్ళడం కోసం అక్కడున్న చిన్న చిన్న బోనులాగా తయారు చేసి ఆ బోనులోనే ఉడతని కుందేలును పట్టించి తనలో పాటు తీసుకువెళ్తాడు. ఇలా కొంత దూరం వెళ్ళేసరికి నడిచేసరికి పొద్దటి నుంచి ఏమీ తినకపోవడంతో చాలా నీరసంగా అనిపిస్తుంది. ఆ దగ్గరలోనే ఒక పెద్ద నేరేడు చెట్టు కనిపిస్తుంది. ఆ నేరేడు పళ్ళు తిని కాస్త ఆకలి తీర్చుకోవాలని అనే ఉద్దేశంతో ఆ చెట్టు దగ్గరికి చేరి కొన్ని నేరేడు పళ్ళను కోసుకున్నాడు. ఆ చెట్లకు దగ్గరగానే ఒక పెద్ద సరస్సు ఉంది. అది చాలా పెద్ద సరస్సు. ఆ పండ్లన్నీ కూడా కోసేటప్పుడు కొన్ని ఆ నీళ్ళల్లో పడిపోతాయి.
వాటిని తిన్న తర్వాత తన దగ్గర ఉన్న తాడుతో ఏదైనా ఒక పెద్ద జంతువును పట్టాలి అనే ఆశతో ఉచ్చు తయారు చేయడం మొదలు పెడతాడు. దగ్గరగా ఒక పొదల్లో ఎలుగుబంటి హాయిగా తినేసి నిద్రపోతూ ఉంటుంది. అలా ఆ జంతువుని దగ్గరగా చూడటంతో లక్ష్మణుడికి చాలా ఆనందంగా సంతోషంగా అనిపిస్తుంది. కానీ లక్ష్మణుడు ఉన్న చోట ఆ సరస్సు అంతా కూడా ఎంతో ప్రమాదకరమైనది. ఆ సరస్సులో ఎప్పటి నుంచో జలరాక్షసుడు తన కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. ఇలా నేరేడు పళ్ళు నీటిలో పడడంతో అవి నీటి అడుగు భాగంలోకి చేరడంతో జలరాక్షసుడు సరస్సు బయట ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలని ఆ ఉద్దేశంతోనే ఆ జలరాక్షసుడు కొద్దిగా నీళ్ళపైకి వచ్చి ఏమి జరుగుతుందో గమనించాడు. ఆ నేరేడు చెట్టు కింద కూర్చొని లక్ష్మణుడు తాడుతో ఉచ్చు తయారు చేసుకోవడం చూశాడు. అది ఏమిటో ఆ జలరాక్షసుడికి అర్థం కాలేదు. జలరాక్షసుడు ఒక్క క్షణంలోనే నీటి అడుగు భాగానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇలా అనుకుంటాడు, బయట ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో తన చిన్న కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు పైకి వెళ్ళు, మానవుడైన ఒక అతను అక్కడ కూర్చొని ఏదో చేస్తున్నాడు, అతను ఏం చేస్తున్నాడో వెళ్ళి నువ్వు తెలుసుకుని రా అని కొడుకుని పంపిస్తాడు. ఆ కొడుకు పైకి వచ్చి లక్ష్మణుడితో ఇలా అంటాడు, ఏమయ్యా, ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకు కూర్చున్నావు, ఏమి చేస్తున్నావు అని అడుగుతాడు. ఆ మాటలకి లక్ష్మణుడు తల పైకెత్తి చూస్తాడు. తన ఎదురుగా ఒక వికృతమైన ఆకారం ఒళ్ళంతా నాచుపట్టి ఉంది. ఆ ఆకారాన్ని చూడగానే లక్ష్మణుడికి మనసులో ఎంతో భయం కలిగింది. ఎందుకంటే అది జలరాక్షసుడు. ఒక్కసారి జలరాక్షసుడికి చేతిలోకి చిక్కితే జన్మలో వాళ్ళ నుండి అతనికి విముక్తి అనేది దొరకదు. అయినా సరే రాక్షసుడికి బుర్ర బుద్ధి ఉండదు అని తన తండ్రి ఎన్నోసార్లు చెప్పాడు. కాబట్టి ఇతని బురిడి కొట్టిస్తే మనం ఇక్కడి నుంచి బయటపడవచ్చు అని లక్ష్మణుడు మనసులో అనుకొని తనకు తానే ధైర్యం చెప్పుకొని ఆ రాక్షసుడి వంక చూస్తూ, నీకు కనిపించటం లేదా, నేను ఉచ్చు తయారు చేసుకున్నాను, మీరు సరస్సును ఈ ఉచ్చుతో బంధించి నా వెంట తీసుకొని వెళ్ళిపోతాను, నువ్వు మరొక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోండి, నీవు వెళ్ళి నీ వాళ్ళతో చెప్పు అనేసరికి ఆ మాటలు విన్న రాక్షసుడు వెంటనే నీళ్ళలోకి వెళ్ళిపోతాడు. తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, అతను మానవుడు, అతను ఉచ్చు తయారు చేసి ఈ సరస్సుని తీసుకొని వెళ్ళిపోతాడంట, మనల్ని ఇంకా స్థావరం ఏర్పాటు చేసుకోమన్నాడు, ఏమి చేయాలో నాకు అర్థం కావటం లేదు నాన్న అంటూ తండ్రితో చెప్తాడు. ఆ మాటలు విన్న తండ్రి రాక్షసుడు, చచ్చాం దేవుడా, ఇదేమిటి, ఆ మానవుడు ఈ సరస్సుని తన ఉచ్చుతో బంధించుకొని తీసుకొని వెళ్ళిపోతాడా, మరొక స్థావరం వెతుక్కోవాలా, ఇప్పటికిప్పుడు మనకి ఇంకొక స్థావరం ఏడ దొరుకుతుంది, సరే నేను ఒక పని చెప్తాను చెయ్యి, నువ్వు పైకి వెళ్ళు, ఆ మానవుడితో చెట్టు ఎక్కుదామని ఒక పందెం పెట్టుకోమని అను. అతను చెట్టు ఎక్కగానే నువ్వు అతన్ని సరస్సులోకి తోసేయ్, తర్వాత పని నేను చూసుకుంటాను అని కొడుకుని పైకి పంపిస్తాడు జలరాక్షసుడు. అప్పుడు వీరుడు పైకి వచ్చి పని చేసుకుంటున్న రాక్షసుడితో, ఇదిగో మానవ, నాతో పాటు ఈ చెట్టు ఎక్కు, నువ్వు గనక గెలిచినట్లయితే మేము ఈ స్థావరం వదిలిపెట్టి పోతాము అని అనేసరికి ఆ మాటలకు లక్ష్మణుడు మనసులో నవ్వుకుంటూ, నీతో చెట్టు ఎక్కే బంధానికి నేనెందుకు, నా చిట్టి తమ్ముడు ఉన్నాడు, వాడితో పందెం పెట్టుకో అని తన బంధించిన ఉడతను చెట్టుపైకి వదులుతాడు. ఆ ఉడత బతుకుజీవుడా అని అంటూ ఎదురుగా ఉన్న ఆ చెట్టుపైకి ఎక్కుతూ ఆ ఉడత ఎక్కడికో వెళ్ళిపోతుంది. రెప్పపాటు కాలంలో ఇదంతా జరగటంతో ఆ రాక్షసుడికి ఏం చేయాలో తెలియక మళ్ళీ నీటి అడుగు భాగానికి వెళ్ళి తన తండ్రికి అంతా చెప్తాడు. నాన్న, నేను చెట్టు ఎక్కే పందెంలో ఓడిపోయాను, మరో మార్గం చెప్పండి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు, సరే ఈసారి నీతో పరుగు పందానికి రమ్మని చెప్పు, తను నీతో పరిగెత్తలేడు కాబట్టి కొంత దూరం వెళ్ళాక అతన్ని ఎత్తుకొని ఈ సరస్సులోకి పాడే, తర్వాత నేను చూసుకుంటాను అని అంటాడు. కొడుకుని పైకి పంపిస్తాడు. మళ్ళీ జలరాక్షసుడు కొడుకు పైగంపై వచ్చి లక్ష్మణుడితో ఇలా అంటాడు, ఇలా కాదు, ఈసారి పరుగు పందెం పెట్టుకుందాం, ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం అంటాడు. ఆ మాటలకు లక్ష్మణుడు మళ్ళీ నవ్వుకొని, నీతో పరుగు పందెం పెట్టుకునేందుకు నేనెందుకు, నా బుజ్జి తమ్ముడు ఉన్నాడు, వారితో నువ్వు గనక గెలిచావు అంటే నేను ఈ సరస్సు వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్తాడు. తనకు జలరాక్షసుడు కూడా కొడుకు అంగీకరిస్తాడు. తర్వాత లక్ష్మణుడు బోనులో ఉన్న కుందేలును వదిలిపెడతాడు. ఆ కుందేలు కూడా బతుకుజీవుడా అని ఒక క్షణంలోనే ఎటు వెళ్ళిపోతుందో వెళ్ళిపోతుంది. అది చూసినటువంటి జలరాక్షసుడు కొడుక్కి ఏమి చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు. నాన్న, పరుగు పందెంలో వాడి తమ్ముడితో నేను ఓడిపోయాను, రెప్పపాటు కాలంలోనే వాడి తమ్ముడు ఎటు వెళ్ళిపోయాడో నాకు అర్థం కాలేదు నాన్న అని అమాయకత్వంగా చెప్తాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు, దేవుడా, ఎంత కష్టం వచ్చి పడింది, ఇప్పటికిప్పుడు మేం కుటుంబం అంతా కలిసి ఎక్కడికి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటాడు. మళ్ళీ కొడుకుతో ఇలా అంటాడు, సరే ఈసారి మళ్ళీ పైకి వెళ్ళు, నువ్వు వాడిని మల్ల యుద్ధానికి రమ్మని చెప్తాడు, వాడు ఎలాగూ ఆ యుద్ధంలో ఓడిపోతాడు అని చెప్పేసరికి జలరాక్షసుడు కొడుకు మళ్ళీ లక్ష్మణ్ దగ్గరికి వచ్చి, ఇదిగో పరుగు పందెం వద్దు, చెట్టు ఎక్కడం వద్దు, మల్ల యుద్ధం పెట్టుకుందాం, అందులో ఎవరు గెలిస్తే వారికి మాటే నెగ్గుతుంది అంటాడు. ఆ మాటలకు లక్ష్మణుడు, నీతో మల్ల యుద్ధం చేయడానికి నాకు సమయం లేదు, నేను ఉచ్చు తయారు చేసి పనిలో ఉన్నాను, నీకు మల్ల యుద్ధం చేయాలనే కోరిక ఉంది కాబట్టి అదిగో ఆ పొదలో మా ముసలి తాత పడుకొని ఉన్నాడు, వెళ్ళి అతన్ని కదిలించుపో అంటాడు. ఆ మాటలకు ఎంతో ఉత్సాహంగా ఆ రాక్షసుడు కొడుకు ఆ పొదల్లో ఉన్న ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళి కదిలిస్తాడు. కదిలించేసరికి ఆ ఎలుగుబంటికి కోపం వస్తుంది. ఆ కోపంతో జలరాక్షసుడు కొడుకుని పొర్లించి పొర్లించి ఆ ఎలుగుబంటి కొడుతుంది. రక్తం వచ్చేలాగా ఒళ్ళంతా గీరేస్తుంది. ఆ బాధ తట్టుకోలేక జలరాక్షసుడు కొడుకు మళ్ళీ నేలలోకి తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాడు. నాన్న, ఆ కుర్రవాడు కాదట, నన్ను దొర్లించి దొర్లించి కొట్టాడు, బ్రతుకు జీవుడా అని నేను వచ్చేశాను. నాన్న, ఇక మనం అతనితో పోరాడలేము, ఈ సరస్సు వదిలి వెళ్ళిపోవాల్సిందేమో అని అంటాడు రాక్షసుడు కొడుకు. ఆ మాటలు విన్న జలరాక్షసుడికి ఏమి చేయాలో అర్థం కాక తల పట్టుకొని కూర్చుంటాడు. కొద్దిసేపటికి జలరాక్షసుడు తన కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు ఒక పని చెయ్యి, అతని దగ్గరికి వెళ్ళి నీకు ఎంత ధనం కావాలో అని అడుగు, అంత ధనం ఇస్తే వెళ్ళిపోతాడేమో అడిగి చూడు అని చెప్తాడు జలరాక్షసుడు. అప్పుడు కొడుకు మళ్ళీ లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఇదిగో బాబు, పరుగు పందాలు కొట్టుకోవటాలు ఇవేమీ వద్దు, నేను ఒక మాట చెప్తా వింటావా? మనం రాజీకి వద్దాం, నీకెంత ధనం కావాలో చెప్పు, మా సరస్సు వదిలి వెళ్ళిపో అంటాడు. ఆ మాటలకి లక్ష్మణుడు లోపల సంతోషపడి సరే అయితే అని తన నెత్తి మీద ఉన్న టోపీ తీసి అంత అక్కడ పెట్టి, ఈ టోపీ నిండా బంగారపు కాసులు ఇవ్వండి, ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అంటాడు. అప్పుడు అతను తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్తే సరే అని ఇక్కడనున్న ధనం పట్టుకెళ్ళి ఇవ్వు అని అంటాడు జలరాక్షసుడు. ఇంతలో లక్ష్మణుడు ఏం చేస్తాడంటే చిన్న గొయ్యిగా తీసి తన దగ్గర ఉన్న టోపీకి చిన్న బెచ్చం పెట్టి ఆ గుంటలో పెడతాడు. ఇంతలో జలరాక్షసుడు కొడుకు ఒక కుండ నిండా బంగారు నాణాలు తీసుకొని వచ్చి ఆ టోపీలో పోస్తాడు. కానీ ఆ టోపీ ఎంతకు నిండదు. అప్పుడు ఆ రాక్షసుడికి ఏం చేయాలో తెలియక అయోమయంతో మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు. నాన్న, తీసుకువెళ్ళిన బంగారం నాణాలు సరిపోలేదు నాన్న, సరే ఇంకొక కుండ తీసుకెళ్ళు అని తండ్రి తీసుకెళ్ళనేసరికి ఆ కొడుకు మళ్ళీ ఇంకో కుండ తీసుకొని పైకి వచ్చి ఆ లక్ష్మణుడు పెట్టిన ఆ టోపీలో పోస్తే అప్పుడు నిండుతుంది. అప్పుడు లక్ష్మణుడు ఎంతో సంతోషించి వాటిని తీసుకొని జలరాక్షసుడు కొడుకుతో ఇలా అంటాడు, మీరందరూ కూడా ఎటువంటి భయం పెట్టుకోకండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఎప్పుడు కూడా ఇటు రాను, మీరందరూ మీ కుటుంబం అంతా కలిసి సంతోషంగా ఉండండి అని అంటాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు కొడుకు ఎంతో సంతోషించడంతో తండ్రి దగ్గరికి వచ్చి చెప్తాడు. తర్వాత లక్ష్మణుడు తన దగ్గర ఉన్న నాణాలన్నీ ఒక మూటగా కట్టుకొని అక్కడి నుండి బయలుదేరుతాడు. కొన్ని రోజుల తర్వాత గ్రామానికి చేరుకొని తన గ్రామంలోని ఒక పెద్ద భవనాన్ని ఏర్పాటు చేసుకొని కొంతమంది పని వాళ్ళను కూడా ఏర్పాటు చేసుకొని ఒక అందమైన అమ్మాయిని కూడా వివాహం చేసుకుంటాడు. ఇదంతా తెలిసిన అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒకరోజు లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఏరా నీ దగ్గరికి ఇంత ధనం ఎలా, ఏం పని చేశావు, ఈ ధనాన్ని ఎలా సంపాదించావు అంటూ అన్నలిద్దరు కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తారు. అప్పుడు ఆ లక్ష్మణుడు, మీరు నాకు ఇచ్చిన ఈ తాడుతోటే నేను ఈ ధనాన్ని సంపాదించాను అని జరిగిన విషయమంతా కూడా తన అన్నగారులతో చెప్తారు. అవునా, అలా జరిగిందా అని చెప్పి, అయితే ఈ తాడు మాకు కూడా ఇవ్వ, మేము కూడా ధనవంతులం అవుతాము అని అడిగేసరికి లక్ష్మణుడు జరిగే ప్రమాదము ముందే గ్రహించి, తొందరపడవద్దు, నా దగ్గర ఉన్న ధనాన్ని ముగ్గురం పంచుకుందాం, హాయిగా ఉన్నంతలో బ్రతుకుదాం అని చెప్తాడు. కానీ ఆ లక్ష్మణుడు మాటలు లెక్క చేయకుండా, మాకు ఆ తాడు ఇవ్వు, తర్వాత నీకు నీ తాడు ఇచ్చేస్తాము అని చెప్పి మొండితనంగా ఆ తాడు తీసుకొని అందరూ వెళ్ళిపోతారు. అలా ఎంతో కాలం గడిచిపోతుంది. లక్ష్మణుడికి ఆ తాడు తిరిగి చేరదు. ఆ అన్నలిద్దరూ ఏమైపోయారో ఎవరికి కూడా అర్థం కాదు. తల్లి, కథ విన్నావు కదమ్మా, ఈ కథ ద్వారా ఈ సత్యాన్ని గ్రహించుకో. నీవు మనసు నిబ్బరం చేసుకో. మోసం చేసి నిన్ను బాధ పెట్టిన వారి నీ సహాయం కోరి నీ దగ్గరికి వచ్చిన రోజు త్వరలోనే రాబోతున్నాయి. కానీ నీ దగ్గరకు వచ్చిన వారి మాత్రం నువ్వు మేలే చెయ్యమ్మా. మనసులో ఏమాత్రం కూడా కీడు తలపెట్టకు. మంచి మనసుకి భగవంతుడే మేలు చేస్తాడు. నువ్వు ఏది కోరుకుంటావో అదే జరుగుతుందమ్మా. ఎప్పుడు కూడా పడ్డవాడు చెడ్డవాడు కాదు. ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకో తల్లి అని మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఈ కథ ద్వారా ఒక మంచి సందేశాన్ని తెలియజేశారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖిన భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్.